ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి రోజున సూర్యుడు అస్తమించే సమయంలో సూర్యకిరణాలు నంది కొమ్ముల మధ్యలో నుండి వెళ్లి గుహలోపల ఉన్న శివలింగం మీద పడతాయి. ఆ సమయంలో శివలింగం బంగారు రంగులో ఉందా అన్నట్టు మెరుస్తుంది. ఇలా దాదాపు ఒక గంట వరకు ఉంటుంది. ఈ అద్భుతాన్ని చూడటానికి కొన్ని లక్షల మంది భక్తులు ఈ ఆలయానికి వస్తారు. పూర్వపు రోజుల్లో ఉదయం సమయంలో ఎండాకాలంలో కూడా ఇలా సూర్యకిరణాలు శివలింగం మీద పడేవి. చుట్టూ ఆలయ నిర్మాణాలను నిర్మించటం వల్ల సంక్రాంతి రోజున మాత్రమే పడుతున్నాయి. పదహారవ శతాబ్దంలో కెంపెగౌడ, కెంపెన్నాయక్ ఈ ఆలయాన్ని పునర్నిర్మించి విస్తరించారు. ఒకే రాయితో ఉన్న గుహ ఆలయం ఇది. దీని ముందు రెండు పెద్ద రాతి స్తంభాలు ఉన్నాయి. ఒకటి సూర్యుడు, ఇంకొకటి చంద్రుడు అని చెప్తారు. ఇదే ఆలయంలో అగ్నిదేవుడు రెండు తలలు, ఏడు చేతులు, మూడు కాళ్లతో ఉంటారు. ఇతన్ని పూజిస్తే కంటి సమస్యలు తగ్గుతాయని చెప్తారు. తొమ్మిదవ శతాబ్దానికి ముందు నుండే ఇక్కడి గుహలో శివలింగం ఉంది. గవి అంటే గుహ, గంగాధరేశ్వర అంటే గంగని తల మీద ధరించిన శివుడు. అందుకే ఈ ఆలయాన్ని గవి గంగాధరేశ్వర ఆలయం అంటారు. కర్ణాటక రాష్ట్రం బెంగుళూరులోని గవిపురంలో కెంపెగౌడ నగర్లో ఈ ఆలయం ఉంది.